మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేశారు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆయనెత్తు బంగారాన్ని అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించారు. మేడారం జాతరకు జాతీయ హోదా ఇవ్వలేమని కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. దేశంలో ఏ ఆధ్యాత్మిక కేంద్రానికి, ఆలయానికి, జాతరలకు జాతీయ హోదా ఇచ్చే ప్రతిపాదన ఇప్పటి వరకు రాలేదని ఆయన తెలిపారు. వనదేవతలు సమ్మక్క సారలమ్మ పేరిట ములుగులో జాతీయ గిరిజన యూనివర్సిటీకి ప్రధాని నరేంద్ర మోదీ 900 కోట్లు కేటాయించారని, వచ్చే విద్యా సంవత్సరం నుండి తాత్కాలిక తరగతులు ప్రారంభిస్తామని ఆయన వెల్లడించారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలోని సమ్మక్క సారలమ్మలను కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆయనకు స్వాగతం పలికారు. అమ్మవార్లకు ఆయన ఎత్తు బంగారం సమర్పించారు. అనంతరం సీతక్క, కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మేడారం మహాజాతర సమ్మక్క సారలమ్మ పేరిట ములుగులో జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిపారు. ఇటీవల 900 కోట్లు కేటాయించారని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం 337 ఎకరాల భూమిని గిరిజన సంక్షేమ శాఖకు అప్పగించిందని చెప్పారు. వచ్చే లోక్సభ ఎన్నికల తర్వాత జాతీయ గిరిజన యూనివర్సిటీని ప్రధానమంత్రి భూమి పూజ చేస్తారని తెలిపారు. సమ్మక్క సారలమ్మల పేరిట యూనివర్సిటీ ఏర్పాటు కావడం ఇక్కడి ప్రజలకు గర్వకారణమని, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి మంత్రి సీతక్క ఆధ్వర్యంలో తాత్కాలిక తరగతుల కోసం ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అతి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని, ప్రక్రియ పూర్తి కాగానే తరగతులు ప్రారంభమవుతాయని చెప్పారు. ఈ యూనివర్సిటీలో స్థానిక గిరిజనులకే ఎక్కువ సీట్లు కేటాయిస్తామన్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అధికారులు ఈ యూనివర్సిటీ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారన్నారు. కొందరు మేడారానికి జాతీయ హోదా ఇవ్వాలని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని, ఆధ్యాత్మిక కేంద్రాలు, కుంభమేళలకు, జాతరలకు జాతీయ హోదా ఇచ్చే పద్ధతి దేశంలో ఎక్కడా లేదని కిషన్ రెడ్డి తెలిపారు. మేడారం వనదేవతల జాతర నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం తరపున నిధులు కేటాయించామని, 80 కోట్లతో టూరిజం శాఖ ద్వారా ట్రైబల్ సర్క్యూట్ పేరుతో నిధులు మంజూరు చేశామన్నారు. మౌలిక వసతుల కల్పన కోసం అభివృద్ధి పనులు చేపట్టి రాష్ట్ర టూరిజం శాఖకు అప్పగించామని, ఈ ఏడాది 3 కోట్ల నిధులను సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ కోసం తన శాఖ ద్వారా విడుదల చేశామని తెలిపారు. గతంలోనే మేడారంలో మౌలిక వసతులు కల్పించేందుకు 19 కోట్లు ఇచ్చామన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎయిర్పోర్టు నిర్మాణం కోసం భూమి ఇవ్వాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నిసార్లు లేఖ రాసినా పట్టించుకోలేదని కిషన్ రెడ్డి తెలిపారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి ఎయిర్పోర్టు నిర్మాణం కోసం కృషి చేస్తానన్నారు. వరంగల్ 1000 స్తంభాల ఆలయ నిర్మాణం కూడా త్వరలోనే పూర్తవుతుందని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి వెంట బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ, రాష్ట్ర నాయకులు కొండేటి శ్రీధర్, ములుగు జిల్లా బీజేపీ అధ్యక్షుడు సిరికొండ బలరాం తదితరులు పాల్గొన్నారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.